అత్యున్నత జీవన శైలికి అత్యుత్తమ చిరునామా పినాకిల్ హైట్స్.
నమస్తే. ఏదైతే రైతులకు సంబంధించిన, వ్యవసాయానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం సంబంధించిన వాటికి టెక్నాలజీ ఎంతో ఇంప్రూవ్ అవుతుంది. చైనా, జపాన్ ఇలాంటి దేశాల్లో అనేక మార్పులు చెందుతుంది. ఏదైతే రైతాంగం ఏదైతే ఉందో వాళ్ళే machinery, cost of cost of agriculture అనేది తగ్గించుకుంటున్నారు. గ్రాఫ్టింగ్ సిస్టమ్ అనేసి, హార్టికల్చర్ అనేసి అనేక అనేక మార్పులు చెందుతోంది ప్రపంచం. అదేవిధంగా ఏదైతే సాంకేతికత అయితే ఉందో ఆ సాంకేతికతని మన మన రైతులకు కూడా పరిచయం చేసి కాస్ట్ ఆఫ్ అగ్రికల్చర్ తగ్గించినట్లయితే ఇన్కమ్ పెరుగుతుంది, రైతులకి ఇన్కమ్ పెరుగుతుంది, అగ్రికల్చర్ పైన ఆసక్తి పెరుగుతుంది. ప్రజెంట్ ఉన్న యువత కూడా అగ్రికల్చర్ మీద ఆసక్తి కలుగుతుంది అనేసి కోరుతున్నారు. అలానే ఏవైతే ఈ రుణమాఫీలు త్వరగా తీర్చాలనేసి కోరుతున్నారు. అండ్ ఆల్సో ఏదైతే ఇంత ముందుకు గత ప్రభుత్వం food processing units food processing units అని నాంచుతూ వస్తుంది, కానీ ఇంతవరకు అయితే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ దాఖలాలు ఎక్కడా లేవు. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ స్థాపించాలని రైతుల తరపున టీడీపీ సభ్యులు కోరుతున్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఇంత ముందుకు గత ప్రభుత్వం ఎందుకు తుంగలో తొక్కిందనేసి కూడా అడుగుతున్నారు. ఏదైతే ఒక వ్యవసాయానికి ఏదైతే ఒక ప్రాంతంలో వరి ఎక్కువ సాగు అవుతుందంటే ఆ వరికి సంబంధించిన రైస్ మిల్స్ కానీ మొదలైనవి ఉండాలనేసి కోరుతున్నారు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైస్ మిల్లర్స్తో కుమ్మక్కయ్యేసి ఆ ఒక ఒప్పందానికి వచ్చేసి ఆ డబ్బులు కానీ వారు ఏం చేశారనేది తెలియదు. అదే రైతులు రైతుల నుంచి నేరుగా రైస్ మిల్స్కి రావడం జరుగుతుంది. ఈ ఈ విధానం ద్వారా డైరెక్ట్గా గత ప్రభుత్వం అయితే నేరుగా రైతు నుంచి డైరెక్ట్గా రైస్ మిల్స్కి తీసుకురావడం జరిగింది. అదైతే కొంచెం ముందడుగానే చెప్పొచ్చు, కానీ దానివల్ల రైతుకి పెద్దగా ఒరిగిందేమీ లేదంటున్నారు. ఏదైతే ఇన్కమ్ ఎక్కువ ప్రాఫిట్ అనేది రైతుకి లభించట్లేదు, మద్దతు ధర అయితే ఎక్కువగా లభించట్లేదు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వల్ల ఆ యజమానులు బాగుపడుతున్నారు, కానీ ఒక ప్రోడక్ట్ ఉందంటే, వరి ఉందంటే దానిపైన వరి పొట్టు కానీ, ఇది వచ్చేసి తౌడు కానీ, పాలిషింగ్కి సంబంధించి రైస్ బ్రెయిన్ ఆయిల్స్ కావచ్చు, తౌడు కావచ్చు, అండ్ రై మన వరి పొట్టు కావచ్చు, అనేక అనేక విధాలుగా బీర్ ఫ్యాక్టరీకి సంబంధించినవి కానీ, నూక కానీ, అనేక అనేక బై ప్రోడక్ట్స్ ఉంటుంది. ఒక ప్రోడక్ట్ అవుతుందంటే, వ్యవసాయానికి సంబంధించిన ప్రోడక్ట్ అవుతుందంటే, అదేవిధంగా టమాటోలు ఉన్నట్లయితే టమాటో కెచప్స్ కానీ అనే ఫారెన్ కంపెనీస్ పర్చేస్ చేస్తూ ఉంటాయి. అది కూడా వేరే వేరే దగ్గర నుంచి పర్చేస్ చేస్తుంటుంది. రైతులకు సంబంధించి ఒక ఆన్లైన్ వ్యవస్థను తీసుకొచ్చినట్లయితే నేరుగా రైతులు ఆన్లైన్లో విక్రయించుకునే విధంగా తీసుకురావాల్సిందిగా కోరుతున్నారు. అలాగే రైతులకు సంబంధించి దళారుల దగ్గర నుంచి కాకుండా నేరుగా రైతు నుంచి ఫైనల్ ఫైనల్ బయ్యర్కి చేరుకునే విధంగా రైతులకు సంబంధించి ఒక అసోసియేషన్ ఫామ్ చేసేసి ఆ అసోసియేషన్కి తరపున ఒక షేర్ హోల్డర్స్, రైతులే షేర్ హోల్డర్స్గా ఉంటే ఆ ఆ, ఆ, రైతు బాగుపడతాడు, నేరుగా ఆ, ఆ, ఖర్చు అనేది తగ్గుతుంది. ఏదైతే ఇండియన్ రైల్వే సిస్టమ్ ఉందో, ఏదైతే ఉన్నాయో ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ద్వారా కూడా రైతులకు సంబంధించి కొన్ని బస్సెస్ రీమోడిఫికేషన్ చేసి గూడ్స్కి సంబంధించి తీసుకొచ్చినట్లయితే, ఎలక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ ఇవి కానీ తీసుకొచ్చినట్లయితే, ఏవైతే రైతు ఆ, చేను దగ్గర నుంచి మార్కెట్లోకి తీసుకురావడానికి రైతుకి కాస్ట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ తగ్గించినట్లయితే రైతుకి లాభం చేకూరుతుంది. ట్రాన్స్పోర్టేషన్ తగ్గించినట్లయితే రైతుకి ప్రాఫిట్ మిగులుతుంది అనేసి కోరుతున్నారు. దానికి సంబంధించిన మోడిఫికేషన్స్ ముందడుగు ఆలోచించాలి. ముందుగా నాయకులు ఆలోచించాలి, ఆలోచించడం మొదలు పెట్టాలి. ఒక రైతు ఉన్నాడు, రైతు ఏ విధంగా బాగుపడతాడు, రైతుకి ఏ విధంగా సహాయం చేయాలని నాయకుడు ఆలోచిస్తే, ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఆలోచిస్తే రైతు రైతుకున్న కష్టాలు తీరుతాయి. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తగ్గించాలి అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ రైతుల పేరు మీదే నిర్మించాలి. రైస్ మిల్స్ కానీ, కాటన్ మిల్స్ కానీ, ఇవన్నీ ఒక అసోసియేషన్, ఒక ఏరియాలో ఒక వెయ్యి ఎకరాలు ఉన్నాయి అంటే, ఒక లక్ష ఎకరాలు ఉన్నాయి అంటే, ఆ లక్ష ఎకరాలకు సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ చేయొచ్చు, ఎరువులకు సంబంధించిన ఫ్యాక్టరీస్ రన్ చేయొచ్చు, సీడ్స్కి సంబంధించిన ఫ్యాక్టరీస్ రన్ చేయొచ్చు. ఇటు వచ్చేసి ఆ, రైతులకు కావాల్సిన టూల్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉందో అది అది రన్ చేయొచ్చు. అండ్ వీల్ వీటన్నిటిలో రైతులను భాగస్వామ్యం చేయొచ్చు. భాగస్వామ్యం చేసేసి వాళ్ళకి కావాల్సిన టూల్స్, ట్రాక్టర్స్, టెక్నాలజీకి సంబంధించిన టూల్స్ ఏవైతే ఉన్నాయో, న్యూ న్యూ ఇన్నోవేషన్ టెక్నాలజీకి సంబంధించిన టూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ టూల్స్ అందించాలి. ఆ టూల్స్ అందించినట్లయితే రైతుకి కాస్ట్ ఆఫ్ అగ్రికల్చర్ తగ్గుతుంది, ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుంది, పెస్టిసైడ్స్ సంబంధించిన కాస్ట్ తగ్గుతుంది అండ్ ఇటు వచ్చేసి సీడ్స్కి సంబంధించిన కాస్ట్ తగ్గుతుంది. ఇన్- ఈ విధంగా కాస్ట్ తగ్గడం ద్వారా అండ్ ఆన్లైన్లో సిస్టమ్ ద్వారా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎన్నో ఉన్నాయండి. ఆ విధంగా ప్రతి గ్రామాల్లో రైతుకు సంబంధించిన ఫుడ్కి సంబంధించింది ఒక షాప్కి డైరెక్ట్గా ఫైనల్ బయ్యర్కి రీచ్ అయ్యే విధంగా, డీలర్స్కి రీచ్ అయ్యే విధంగా, అపార్ట్మెంట్స్ కమ్యూనిటీస్కి రీచ్ అయ్యే విధంగా ఆన్లైన్ సిస్టమ్ తీసుకురావాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రొడక్ట్స్ సేల్ చేసే విధంగా ప్రభుత్వమే తీసుకురావాల్సి ఉంటుంది. యాప్స్ యాప్స్లలో ఉంటుంది. డైరెక్ట్గా ఇప్పుడు ఉన్న ఫుడ్ కా ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఏదైతే స్విగ్గీలో ఆర్డర్ చేసుకొని తింటుంటారో, జొమాటోలో ఆర్డర్ చేసుకొని తింటుంటారో, అదే విధంగా ఫుడ్ సంబంధించి అలా ఆర్డర్ చేస్తే డైరెక్ట్గా డెలివరీ బాయ్స్, అదే డెలివరీ బాయ్స్ సిస్టమ్స్ తీసుకొచ్చినట్లయితే, వాళ్ళే ఒక వెహికల్స్ ఏవైతే సిటీలలో, టౌన్స్లలో ఏవైతే ఉన్నాయో అలాంటి వెహికల్స్ మోడిఫికేషన్ చేసినట్లయితే, ఒక వేర్ హౌసెస్, ఒక స్టోర్ హౌసెస్ నిర్మించినట్లయితే డైరెక్ట్గా రైతు ఉన్న ప్రోడక్ట్ అక్కడికి రావడం, అసోసియేషన్ ఫామ్ అయిన రైతులకి కావాల్సిన షేర్స్ ఏవైతే ఉన్నాయో ఫైనల్ ప్రోడక్ట్ సేల్ అయ్యాక కానీ, ముందే ప్రభుత్వమే పర్చేస్ చేసి దాన్ని సేల్ చేయడం కానీ, ఇలాంటి నూతన విధానాలు ప్రవేశపెడితే రైతు బాగుపడతాడు, రైతుకి లాభం చేకూరుతుందనేసి టీడీపీ తరపున అందరూ కోరుతున్నారు. Thank you, thanks for watching. Please subscribe.